ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 29, మూడవ భాగం. భుజం ఇచ్చిన దుర్గాదేవి నా భక్తి మార్గం. ఉమ్మన్న పంతులు గారు. ఈయన మా అమ్మగారి వంశమైన బుద్ధు వంశం యొక్క మూల పురుషులలో ఈయన ఒకరు. ఈయన 17వ శతాబ్దానికి చెందినవారు. వీరిని ఉమాపతి అని లేదా ఉమ్మన్న లేదా ఉమ్మన్న పంతులు గారు అని పిలిచేవారు. ఈయన చాలా అమాయకుడు, అసలు చదువుకోలేదు, లౌకిక జ్ఞానం కూడా లేదు. వీరు లక్ష్మమ్మను వివాహం చేసుకుని తన తమ్ముడి కుటుంబ సభ్యులతో ఉండేవారు. కానీ వీరికి సంతాన యోగం లేదు. వీరి తమ్ముడి గారి పేరు చలపతి శాస్త్రి. ఇదిలా ఉండగా పెద్ద బావగారైన ఉమ్మన్న గారు పని పాట లేకుండా ఇంట్లో తిరుగుతూ ఉండడం చూసిన ఇతని భార్య ఇతనిని ఉపాధి ధ్యాస దారిలోకి తీసుకురావాలని ఒకరోజు నానా తిట్లు తిట్టింది. దానితో ఈయనకు జీవితం మీద విరక్తి కలిగి, ఈ జీవితం ఇచ్చింది అమ్మవారే కదా, ఆమె ఉన్న గుడికి వెళ్ళి ఆమె కళ్ళ ముందరే ఆమె కాళ్ళ దగ్గర చనిపోవాలని గుడికి వెళ్ళి తల బాదుకోవడం చేసినాడు. ఇలా సుమారుగా 6 నెలల పాటు నిద్ర ఆహారం లేకుండా పిచ్చోడి మాదిరిగా ధూపదీప నైవేద్యాలు లేని ఆ అమ్మవారి గుడిలో ఏడుపుతో గడుపుతూ అర్థం లేని జీవితం వ్యర్థమని, తనకి మరణం ప్రసాదించమని లేదా జ్ఞానమైనా ప్రసాదించమని వేడుకోవడం చేసినారట. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై, ఏమిరా బిడ్డా, ఎందుకు ఏడుస్తున్నావు? చదువు లేనివాడు సంపాదన లేనివాడు దేనికి పనికిరాడు కదా, ఎందులోనూ గుర్తింపు ఉండదు కదా, ఇదే విషయం ఆమె చెప్పింది కదరా. నీ మంచి కోరేవారు మీకు శత్రువులు ఎలా అవుతారు? ఆమె మీద కోపంతో ఈ అమ్మ దగ్గరికి వచ్చావా? పైగా చావాలని వచ్చావురా, ఇదేమైనా న్యాయమా? నీ వలన లోకానికి జ్ఞాన ఉద్ధరణ జరగాలనుంది అంటూ ఆయన నాలిక మీద బీజాక్షరాలు రాసింది. అనగా దుర్గా మంత్ర బీజాక్షరాలు పొందటం జరిగింది. దానితో ఆయన బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఆత్మతత్వ లౌకిక జ్ఞానాలు పొందటము జరిగింది. ఈ బీజాక్షరాలను ఆయన ఒక బంగారు రేకు మీద గీసుకొని ఒక యంత్రంలాగా పూజించడం ఆరంభించినాడు. దానితో ఈయనకి మంత్రం, తంత్రం, యంత్ర రహస్యాలు సహజ సిద్ధంగా వచ్చాయి. తనకు వచ్చిన మంత్రశక్తితో ఈయన దుర్గాదేవిని ఆరాధన చేయడం ఆరంభించాడు. దానితో ఈయన కృష్ణా జిల్లాలోని పెదకళ్ళేపల్లి గ్రామంలో దుర్గాదేవి గుడి పూజారులుగా పనిచేసినారు. అమ్మవారు ఇచ్చిన మంత్రమునందు సిద్ధి పొంది గొప్ప దేవీ ఉపాసన సిద్ధి పొందినారట. ఎంతగా అంటే 8 సంవత్సరాల పాపగా ఈయనకి ప్రతినిత్యం దుర్గాదేవి ఆయన ఇంటి చుట్టూ అలాగే తన చుట్టూ తిరుగుతూ అందరికీ కనపడుతూ ఉండేది. శుక్రవారం ఈయన దగ్గరికి వచ్చి గారెలు అలాగే పులిహోర అడిగి చేయించుకుని తిని వెళ్ళేది. ఏమైనా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు అందరికీగానే ఎరుపు లంగా జాకెట్తో ఎరుపు రంగు గాజులు కావాలని అడిగి తీసుకునేది. ఈయన గొప్ప మంత్ర తంత్ర యంత్ర ఉపాసకుడు అయినాడు. ఇంటి చుట్టూ దైవశక్తి ఎల్లప్పుడూ కాపలా కాస్తూ ఉండేది. తనకు వచ్చిన జ్ఞానంతో ఇతరుల జాతక సమస్యలు, ప్రేత సమస్యలు, వాటి పరిహారాలు చెప్పి వాటిని వదిలించేవారు. దానితో ఈయన ఒక గొప్ప మంత్ర ఉపాసకుడిగా ఖ్యాతి పొందినారు. ప్రతిదినం ఎక్కువ కాలం సమాధిలో ఉంటూ అలాగే గృహస్థాశ్రమనందు ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ ఇలా ఉండగా వీరి ధ్యాన నిమగ్నతను చూసి ఆ ఊరి పండితుడు ఒకరు చూసి అసూయ చెంది వీరి ధ్యాన పరీక్ష చెయ్యాలని తలచి ఈయన రాసిన గ్రంథంలోని కొన్ని పేజీలు ఎక్కడ ఉన్నాయో ఎంత వెతికినా కనిపించలేదని అప్పుడు వీరు అనగా ఉమ్మన్న పంతులు గారికి ఈ సవాలు విసురుతూ తన పుస్తకంలోని పేజీలు ఎక్కడున్నాయో నువ్వు చెప్పగలిగితే నువ్వు నిజంగానే ధ్యానయోగివని నేను నమ్మి అందరినీ నమ్మిస్తాను అన్నారట. దానికి ఉమ్మన్న గారు ఒక చిరునవ్వు నవ్వి 2 నిమిషాలు కళ్ళు మూసుకొని ఆపై కళ్ళు తెరిచి మీ పుస్తకంలోని పేజీలు మీ ఇంటి చావడి చూరులో ఉన్నాయని చెప్పగానే నిజంగానే అవి అక్కడే ఉన్నాయట. ఇది ఇలా ఉండగా తురష్కుల వలన విజయవాడ మహిషాసుర మర్దినీ దేవి అమ్మవారి విగ్రహం తునాతునకలైపోయింది. దానితో ఈ అమ్మవారికి 32 కళల యథాశక్తిని ఎవరు తిరిగి తెప్పిస్తారా అని ఆలయ అర్చకులు వెతుకుతూ ఉండగా పెద్దకళ్ళేపల్లి గ్రామంలో ఉన్న మా ముత్తాత తాతగారైన ఉమాపతి గారి విషయం వారికి తెలిసింది. దానితో వీరిద్దరూ అనగా అన్నదమ్ములు ఉమాపతి శాస్త్రి, చలపతి శాస్త్రి ఇద్దరూ కలిసి విజయవాడ ఆలయంలో మకాం పెట్టి ఆమెని పునర్జీవం చేసి ఆమెకి యథాశక్తి ఇవ్వటానికి మంత్ర ధ్యాన తపోశక్తి ఆరంభించినారు. విరిగిపోయిన అమ్మవారి విగ్రహం ముక్కలను ఒక చోట చేర్చి వాటికి తేనెమైనం పూసి అతికించి యథావిధిగా ప్రస్తుత మహిషాసుర మర్దిని అమ్మవారి రూపురేఖల విగ్రహమూర్తిగా తయారు చేసినారు. అమ్మవారు స్వయంభూ కాబట్టి మనం మళ్ళీ యథావిధిగా ప్రాణప్రతిష్ఠ చేయవలసిన అవసరం లేదని చెప్పి నిత్య దైవారాధనా స్థితికి ఈ విగ్రహమూర్తిని తెప్పించినారట. కొన్ని రోజులకి ఒక విచిత్ర సంఘటన జరిగింది. ఈ ఇంటి ఆడవాళ్ళు పండక్కి గాజులు అమ్మేవాడిని పిలిపించి వారికి కావలసిన గాజులు వేయించుకున్నారట. తీరా వాడికి డబ్బులు ఇవ్వబోయేసరికి అదేంటి నేను 5గురికి గాజులు వేస్తే మీరు నలుగురికే డబ్బులు ఇస్తున్నారని గొడవపడినాడు. నిజానికి ఆ ఇంట్లో నలుగురు ఆడవాళ్లే ఉన్నది. మరి వీడు ఎవరికి కొత్తగా పైగా ఎరుపు రంగు గాజులు వేసినారో, పైగా లంగా జాకెట్ వేసుకుని ఉన్న 8 సంవత్సరాల బాలికే అని ఖచ్చితంగా చెప్తూ ఉండేసరికి అక్కడున్న వారికి అర్థం కాని సమయంలో ఒక స్త్రీమూర్తి మీద అమ్మవారు పూని వాడు చెప్పిన ఎరుపు గాజులు నేనే వేయించుకున్నాను అని చెప్పిందట. దానితో ఉమ్మన్న గారు వెంటనే అమ్మవారికి గుడికి వెళ్ళి చూస్తే అమ్మవారి విగ్రహమూర్తి చేతులకి ఎరుపు రంగు గాజులు ఉండడం చూసి ఆనాటి నుండి అమ్మకి ఎరుపు గాజులు సమర్పించడం ఆచార ఆనవాయితీగా వస్తోంది. ఇది ఇలా ఉండగా యథావిధిగా ఒకరోజు ఉమాపతి గారు అమ్మవారి గుడి ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కింద ధ్యానం చేసుకుంటూ ఉండగా అమ్మవారు వారికి ధ్యానంలో కనిపించి నువ్వు నా కోసం చేసిన మంత్రతపస్సుకు మెచ్చి నీకు ఒక కానుక ఈరోజు ఒకటి ఇస్తున్నాను అని చెప్పి అదృశ్యమైందట. ఈయనకి ఆ కానుకేంటో అర్థం కాలేదట. అదే రోజు తెల్లవారుజామున అమ్మవారి గుడి తలుపులు ఆలయ పూజారులు తెరవగా అమ్మవారి కుడి భుజస్కంధం కింద పడిపోయి కనిపించింది. దానితో వారు భయపడిపోయి ఈ విషయాన్ని ఉమ్మన్న పంతులు గారికి చెప్పినారట. అప్పుడు ఆయన వెంటనే గంధంతో ఊడిపోయిన భుజస్థానంలో దీనిని అమర్చాలని విశ్వప్రయత్నం చేసినారు. ఇది యథాస్థానంలో అమరకపోయేసరికి దీనికి కారణం ఏమై ఉంటుందని వీరు తిరిగి ధ్యానంలోకి వెళ్ళగా తిరిగి అమ్మవారు వీరికి కనిపించి ఆ భుజం తీసుకోమని, అదియే తన కానుక అని చెప్పి దీనిని తన ప్రతిరూపంగా ప్రతినిత్యం పూజించుకోమని, ఇలా చేస్తే మీ వంశమునందు సంతాన తాపత్రయం లేని బ్రహ్మజ్ఞానులు నా అనుగ్రహం వలన కలుగుతారని చెప్పి ఆమె ఒక ఔషధ రసం గూర్చి చెప్పి దానిని తయారు చేసి గంధంతో మా భుజం లేని చోట రాసినచో మరో భుజం మొలుచునని చెప్పడంతో ఆ విధంగా అమ్మకి చెయ్యగానే భుజం కొత్తది వచ్చింది. అప్పుడు వారు ఈ విధంగా అమ్మవారి నుండి ఈయన పొందిన దక్షిణ భుజం తీసుకుని తిరిగి తమ గ్రామమైన పెద్దకల్లేపల్లికి చేరుకున్నారని, ఈ భుజమును వారి జీవితకాలమంతా దీనిని పూజించడం జరిగిందని మంచెం వెంకట భాస్కర దత్తాత్రేయ శర్మ రచించిన శ్రీ కనకదుర్గా క్షేత్ర వైభవం అను గ్రంథమునందు మీకు కనపడతాయి. అలాగే వీరు పూజించిన అమ్మవారి భుజస్కంధం ఇప్పటికీ మనం కృష్ణా జిల్లాలోని పెదకల్లేపల్లి గ్రామంలోని దుర్గాదేవి గుడి యందు చూడవచ్చును. దీనిని మేము స్వయంగా ఆ గుడికి వెళ్ళి ఈ అమ్మవారి భుజస్కంధం చూడటం జరిగింది. అలాగే ఫోటోలు తీయడము జరిగింది. మీకోసం వాటిని పెడుతున్నాము, చూసి తరించండి. అలాగే ఈ దేవాలయం గుడి స్తంభం మీద ఆయన శిలామూర్తి రూపం కూడా ఉన్నది. తర్వాత మూడవ తరంలో ఈ వంశమునందు పుట్టిన మహాబ్రహ్మజ్ఞాని అయిన బుద్ధు కుటుంబరావు గురించి తెలుసుకోవాలి. వీరు మాకు ముత్తాత అవుతారు. కాకపోతే వీరు బాలాదేవి ఉపాసకులు కావటం విశేషం. వేద పండితులు, అశ్వమేధ యాగం కూడా చేయించగలిగేవారట. ఈయన నీటి మీద నడిచే శక్తిని పొందినాడు. ఎంతోమంది యోగులు, సాధకులు, గురువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, హిమాలయ గురువులు, కాశీక్షేత్ర వేద పండితులు వీరి దగ్గరికి వచ్చి ధర్మ సందేహాలు తీర్చుకునేవారట. ఇలా వచ్చిన వారు తమ సందేహాలు తీర్చుకొని వెళ్ళిపోతున్న వారిని చూసి తన పిల్లలతో, ఒరేయ్, ఇప్పుడే హంస వచ్చి తన సందేహాన్ని తీర్చుకొని ఎగిరిపోయిందని అనేవారని మా అమ్మ చెప్పింది. ఈయన చిన్న వయసులో ఉండగా ప్రతిరోజు వెళ్ళే గుడికి వెళ్ళగా ఒకరోజు ఈ గుడిలో ఒక సాధువు కూర్చొని ఉండగా పిల్లలందరూ ఈయన చుట్టూ చేరగానే ఈ సాధువు వీరి కోసం పటికి బెల్లం సృష్టించి ఇవ్వగా మా ముత్తాత దీనిని తీసుకోకుండా అది ఎలా సృష్టించబడిందో చెప్పమని అడిగారట. అప్పుడు ఆ సాధువు చెబుతానని ఈయన తల మీద చెయ్యి పెట్టగానే శక్తిపాతం జరిగిందట. అప్పుడు ఈ సాధువు ఈయనకి బాలమంత్రోపదేశం చెయ్యగా దానిని ఈయన శ్రద్ధాభక్తితో చెయ్యగా ఈ మంత్రదేవత అయిన బాలాదేవి 8 చేతులతో ఎరుపు రంగు చీరలో కనిపించి వీరి నాలుక మీద బాలమంత్ర బీజాక్షరాలు రాసి అదృశ్యమైంది. అప్పటి నుంచి వీరు తరచుగా సమాధి స్థితిలోనికి వెళ్ళడం జరుగుతూ ఉండేది. అనుకోకుండా వీరి చేతికి మా ఉమ్మన్న తాతగారి దుర్గా బంగారపు యంత్రం రావటం, ఈయన దీని వెనుక వైపున తన నాలుక మీద అమ్మవారు రాసిన బాలా బీజాక్షరాలు రాయటం జరిగింది. దానితో ఈ యంత్రం కాస్త బాలదుర్గా యంత్రమైంది. దీని ఆరాధనతో ఈయనకి సహజ సిద్ధంగా బ్రహ్మజ్ఞాన సిద్ధి కలిగి ఎన్నో వేదాంత గ్రంథములు చదివి వాటిని సరళ భాషలోకి ఇతరులకి బోధ చేస్తూ ఉండేవారు. అనుకోని విధంగా వీరికి రెండవసారి 40 రోజుల పాటు సమాధి స్థితిలోనికి వెళ్ళటం, ఆపై శ్మశాన వైరాగ్యం కలిగి చేస్తున్న హెడ్ మాస్టర్ ఉద్యోగం అలాగే భార్యాపిల్లల్ని వదిలేసి కాలినడకన మద్రాసు మీదుగా ట్రావెంకూరు వద్ద ఉన్న అడవిలోకి చేరుకుని 7 సంవత్సరాల పాటు అక్కడ ఉన్న సాధువులతో చేరి ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకుని జలసిద్ధుడై తిరిగి స్వగృహానికి వచ్చి ఉపాధ్యాయుడిగా వృత్తిని సేకరించి ప్రతిదినం ఎక్కువ కాలం సమాధిలో ఉంటూ అలాగే గృహస్థాశ్రమనందు ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ వీరు గ్రంథరచన చేయడం చేసినారు. వీరు సైకాలజీ మీద రాసిన వ్యాసాలు న్యూయార్క్ టైమ్ నందు ప్రచురించబడినాయి. అలాగే వీరు గీతా ప్రపంచం, రామతత్వం, దేవాలయ విజ్ఞానం అను ముద్రిత గ్రంథములు రచించగా అముద్రిత గ్రంథములుగా అనేక మంత్రశాస్త్ర రహస్య వ్యాసాలు మనకి అందుబాటులో దొరకకుండా పోవడం జరిగింది. వీరు రచించిన గీతా ప్రపంచం అను గ్రంథమును ఈ సైట్ యందు ఉంచడం జరిగింది, గమనించగలరు. అలాగే వీరు బందర్లో ఫిబ్రవరి 12వ తారీఖు 1967లో జీవసమాధి చెంది స్థూల కపాల మోక్ష స్థితి పొందడం జరిగింది. ఆ తర్వాత ఇదే ప్రాంతమునందు మార్చి 27వ తారీఖు 1978 సరిగ్గా 11 సంవత్సరాలకి వీరి అంశతో మా జననం జరిగింది. వీరికి లాగానే మేము బ్రహ్మజ్ఞాన సిద్ధిని వీరు పూజించిన బాలాదుర్గ బంగారపు యంత్రమును తిరిగి పొందడం జరిగింది. అలాగే వీరికి లాగానే మేము యోగ దర్శనం, జాతక ప్రశ్న, సంపూర్ణ విశ్వగురు చరిత్ర, కపాల మోక్షమను ముద్రిత గ్రంథములు రచించడం జరిగింది. అటుపై మార్చి 11, 2019వ సంవత్సరం మహాశివరాత్రి నాడు మాకు మా ముత్తాత అంశ అయిన మా సూక్ష్మ శరీర కపాల మోక్షం పొందటం జరిగింది. అనగా మా మాడు మధ్య భాగంలో బ్రహ్మరంధ్రం నుంచి తెల్లని పదార్థం ఒక చారికలాగా బయటికి వచ్చింది. మోక్షం అంటే చనిపోవడం కాదని తెలుసుకోండి. ఆయా శరీరాలు ఆయా ప్రారబ్ధ కర్మలకు కర్మశేషం లేకుండా పూర్తి చేసుకుని వాటి నుంచి విముక్తి పొంది ఆ శరీరం మనోనిశ్చల స్థితి పొందినట్లన్నమాట. అనగా ఎక్కడికైతే చనిపోయి వెళ్ళాలో అక్కడికి బతికుండగానే మరణించి వెళ్ళడమే అన్నమాట. ఇలా మన శరీరంలో ఉన్న పంచ శరీరాలు అనగా స్థూల, సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలకి మోక్ష స్థితి పొందాలన్నమాట. అదే జీవ సమాధి అంటే మరణించడం అన్నమాట. అనగా మన పంచశరీరాలు పంచకపాల స్థితికి చేరుకుని ఏకకాలంలో ఒకదాని తర్వాత మరొకటి విభేదనం చెందుతూ పరమశూన్యం నందు ఐక్యం చెందడమే జీవ సమాధి అవుతుంది. అనగా యోగసిద్ధి పొందటం అవుతుంది. అలాగే ఈ ముత్తాతకి ఆడ సంతానం యొక్క పెద్ద కుమారుడు ఘంటసాల సాయిబాబా కూడా శబ్ద అనుభవ బ్రహ్మజ్ఞాని అయ్యి మాకు భౌతిక గురువైనారు. వీరి గురించి మీకు విచిత్ర వేదాంతి అనే అధ్యాయంలో వస్తుంది. నేనేమో ఈ ముత్తాత యొక్క ప్రథమ కుమారుడి యొక్క ప్రథమ కుమార్తె యొక్క ద్వితీయ పుత్రునన్నమాట. ఇక ప్రస్తుత విషయానికి వస్తే విగ్రహారాధన కోసం దుర్గామాత విగ్రహాన్ని తీసుకోవాలని నేను నిశ్చయించుకోవడం జరిగింది. విగ్రహాలు అమ్మే కొట్టుకి వెళ్ళడం జరిగింది. అక్కడ అంగుళం నుంచి 6 అడుగుల పంచలోహ విగ్రహమూర్తులు కనిపించినాయి. అందులో ఏ విగ్రహానికి నిజ దైవత్వం ఉన్నదో ఎలా కనిపెట్టాలో అర్థమవ్వక జుట్టు పీక్కుంటున్న సమయంలో ఒక 35 సంవత్సరాల వయసున్న ఆవిడ ఎరుపు రంగు చీర, నల్ల జాకెట్టు వేసుకున్న ఆవిడ నా దగ్గరకు వచ్చి 10 రూపాయలు అడిగి తీసుకొని నా వైపు అమాయకంగా చూస్తూ ఒక అంగుళం ఉన్న పంచలోహ దుర్గా విగ్రహమును నా చేతిలో పెట్టగానే ఎవరో ఆ సమయంలో గుడిగంటలు మోగించడం, అటుపై ఈ శ్రీమూర్తి కనిపించకపోవడం జరిగాయి. ఆ తర్వాత నేను అమ్మవారికి ముత్తైదువు వస్తువులు సమర్పించి అమ్మవారు ఇచ్చిన ఈ అమ్మవారి విగ్రహమూర్తిని తీసుకొని మా ఇంటికి రావడం జరిగింది. దేవీ నవరాత్రులు చేయడం ఆరంభించాను. ఇలా దాదాపుగా 3 దేవీ నవరాత్రులు జరగగా అనుకోకుండా మరుసటి దేవీ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్న సమయంలో ఒక విచిత్ర సంఘటన జరిగింది. అది ఏంటంటే, మా ఇంటికి మా మామయ్య వచ్చి, ఒరే పవన, నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. అదేంటంటే మన ముత్తాతలు పూజించిన బాలాదుర్గ బంగారపు యంత్రమును నా అవసరాలకి తాకట్టు పెట్టడం జరిగింది. దానికి ఈ రోజుతో గడువు ముగుస్తుంది. దానికి డబ్బులు కట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు. ఈ బాకీ కట్టకపోతే ఆ యంత్రం కరిగించి ఏవో వస్తువులు తయారు చేసి అమ్ముకుంటాడని నాతో చెప్పడం జరిగింది. నాకు అలా చేయడం ఇష్టం లేదు. రాత్రి అమ్మవారు నా కల్లో ఉగ్రస్వరూపంగా కనిపించి చేతిలో చిన్న అంగుళం ఉన్న దుర్గా విగ్రహమూర్తిని చూపించి అటుపై నిన్ను చూపించింది అని చెప్పగానే అసలు వాడు ఏ యంత్రం గురించి చెప్తున్నాడో నాకు మొదట అర్థం కాలేదు. ఆ తర్వాత వాడి దగ్గర నుండి వాడికి తెలిసిన ఈ యంత్ర వివరాలు నాకు చెప్పేసరికి నాకు బుర్ర తిరగటం మొదలైంది. కేవలం 3000 రూపాయలకి మన ముత్తాతలు తయారు చేసిన మహిమాన్వితమైన యంత్రమును తాకట్టు పెట్టినందుకు వాడి మీద వీరావేశం కలిగి నానాబూతులు తిట్టి ఆ యంత్రం విడిపించడానికి సమయానికి నా దగ్గర కూడా డబ్బులు లేకపోతే మా అన్నయ్యని అడిగి వాడు డబ్బులున్నా ఇవ్వనని అనేసరికి బాధేసి వెంటనే మా యోగమిత్రుడైన జిజ్ఞాసికి ఫోన్ చేసి ఆ 3000 వీడి దగ్గర అప్పుగా తీసుకొని ఆ తాకట్టు నుండి ఈ యంత్రమును విడిపించడం జరిగింది. అప్పుడే యంత్రమును చూడడం జరిగింది. ఇలాంటి యంత్రం ఒకటి ఉన్నదని తెలుసుకోవడం అదే మొదటిసారన్నమాట. మా మామకి ఈ యంత్రం తిరిగి ఇచ్చి ఇలాంటి తప్పు మళ్ళీ చేయొద్దని చెప్పి నేను ఇంటికి బయలుదేరాను. నేను నా నవరాత్రి పూజ హడావిడిలో ఉండగా సరిగ్గా దుర్గాష్టమి నాడు మళ్ళీ మా మామ నా దగ్గరికి ఈ యంత్రంతో వచ్చి దీనికి వారసుడు నేనే అని రాత్రి అమ్మవారు కలలో కనిపించి చెప్పిందని వాడు చెప్తే నేను నమ్మలేదు. నా కలలో కానీ ఇలలో కానీ ఈ అమ్మవారు కనిపించి చెప్పితే అప్పుడు నమ్ముతాను, అప్పటిదాకా ఈ యంత్రమును నేను తీసుకోను అని చెప్పినాను. ఆ రోజు దుర్గాష్టమి పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉండగా ఎవరో నా వీపు మీద గట్టిగా చాచి కొట్టి, వాడికి చెప్పింది చాలక నీకు కూడా చెప్పాలా, నేనే వచ్చినా నమ్మవా అని అరిచినట్లుగా అనిపించింది. చుట్టూ చూస్తే ఎవరూ కనిపించలేదు. కేవలం అశరీరవాణి మాత్రమే వినపడింది. ఆ సమయంలో నా ముందున్న పూజా పళ్ళెంలో నాకు వచ్చిన దుర్గమ్మవారి విగ్రహం ఎవరి ప్రమేయం లేకుండా కదులుతూ ఉండేసరికి నాలో తెలియని భయమును చూసి మా మామ చిరునవ్వు నవ్వి, శంఖంలో పోస్తే గాని తీర్థం కానట్లుగా ఆమె కొడితే గాని నీకు నేను చెప్పింది నిజమని నమ్మలేదు అంటూ మా పూజా పళ్ళెంలో తను తెచ్చిన యంత్రమును పెడుతూ, గత జన్మలలో ఎవరైతే దీనిని గీసి అర్చించినారో మళ్ళీ ఈ జన్మకి వాళ్ళ దగ్గరికే చేరేటట్లుగా చేసినావా అమ్మా అంటూ ఆ యంత్రమును అందులో పెట్టి మౌనంగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ యంత్ర అనుభవాలు మీకు తెలియాలంటే మా ఆజ్ఞాచక్ర అనుభవాలు వచ్చేదాకా వేచి చూడక తప్పదు.
దానితో నేను దుర్గాదేవి మూర్తికి మా తాతలు ఆరాధించిన స్వయంభూ బాలదుర్గా యంత్రం అనుసంధానం చేసి ఆరాధించడం మొదలుపెట్టాను. దేవీ నవరాత్రులు చేయడం ఆరంభించాను. వీలున్నప్పుడల్లా ఆమెకు గారెలు, పులిహోర నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. అలాగే ఎప్పుడైనా కావాలంటే ముత్తైదువ వస్తువులు సమర్పించడము జరుగుతుంది. కానీ విచిత్రం ఏంటంటే ఇంటిలో నెలసరి రోజులు జరిగిన తర్వాత ఇంటిని శుద్ధి చేయకపోతే మా ఇంటిలోని వాటర్ ట్యాంకులోంచి నీళ్లు వాటంతట అవే బయటకు వచ్చి ఇంటిని శుద్ధి చేయడం మొదలవుతుంది. ఇదే ఆమె ప్రస్తుతం నాకు చూపిస్తున్న ప్రత్యక్ష అనుభవం. అలాగే దేవీ నవరాత్రులు ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో ఒక స్త్రీమూర్తిగా మా ఇంటికి వచ్చి, అంటే తెలిసిన వారు లేదా తెలియని వారుగా రావచ్చును, ఆ రోజు ప్రసాదాలు నైవేద్యాలు సంతోషంగా తిని వెళ్ళిపోవటం ఇది ఇప్పటికీ నాకు విచిత్ర సంఘటనలాగే ఉంటుంది. నేను మహిమాన్వితమైన బాలదుర్గా యంత్రం ఆరాధన వలన మనసు శుద్ధి అవుతున్న కొద్దీ మనలో దైవత్వ లక్షణాలు కనిపించడం మొదలయ్యాయి. వీటితో పాటుగా సమ్మోహన, ఆకర్షణ, తేజస్సు వంటివి మొదలైనాయి. తద్వారా స్త్రీమూర్తులు మళ్ళీ యథావిధిగా నా మాటలకి, నా చూపులకి, నా చేష్టలకి ఆకర్షితులై వారికి తెలియకుండానే నా సమ్మోహన మాయలో పడటం మొదలుపెట్టినారు. తిరిగి కర్మ మార్గంలో ఉన్నప్పుడు ఆడవాళ్ల సమస్యలు, అవమానాలు, అనుమానాలు తిరిగి మళ్ళీ భక్తి మార్గంలో కనిపించడం మొదలైంది. దాంతో నాకు ఈ భక్తి మార్గం కూడా నా ఒంటికి సరిపడదని గ్రహించాను. నా పరిస్థితి ఇలా ఉంటే మన జిజ్ఞాసి ఎంచుకున్న శ్రీరాముడి విగ్రహారాధన వలన ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. వాడిని చూస్తే శ్రీరాముడు నిజంగానే ఇలా ఉంటాడా అని అనిపించేది. కేవలం 3.5 సంవత్సరాలలో సాక్షాత్తు శ్రీరాముడి నోటి నుంచి పుట్టిన వాడిలాగా వీడి ఉపాసన వలన ఆయన రూపంలోనికి మారిపోయాడు. కానీ నాకు ఆడవాళ్ళు ఆకర్షితులైతే మన వాడికి మగవాళ్ళు ఆకర్షించడం మొదలుపెట్టినారు. పనిమాల వీడి దగ్గరికి వచ్చి వీడి బుగ్గలు నొక్కటం, స్పర్శ కోసం తపన పడటం చూసేసరికి మన వాడిలో భయం మొదలైంది. ఇలాంటి చేష్టలు ఎవరైనా చూస్తే తను తేడా అనుకునే ప్రమాదం ఉందని గ్రహించి నెమ్మది నెమ్మదిగా శ్రీరామ ఉపాసన, అలాగే నేను బాలదుర్గా యంత్రోపాసనను తగ్గించడం మొదలుపెట్టినాము. శ్రీరామ ఉపాసన వలన తను కేవలం శ్రీరాముడు రూపమును పొందుతున్నాను గాని తన సాధన పరిసమాప్తి చేసుకునే మార్గం దొరకడం లేదని పలు విధాలుగా బాధపడేవాడు. తను మరో రామావతారంగా మారినంత మాత్రాన సాధన పరిసమాప్తి కాదని, అలాగే నేను మరో దేవీ రూపంగా మారినంత మాత్రాన ఉపయోగం లేదని మా ఇద్దరికీ అర్థమైంది. భక్తి మార్గంలో ఉంటే వారి ఇష్టదైవ రూపాలుగా వారిని ఉపాసనా స్థాయిని బట్టి మారతారని వివిధ దైవ ఉపాసకులను చూసి గ్రహించాను. ఇలా మారడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే అసలు దైవ స్వరూపాలు సృష్టించిందెవరు? వారికి వారే ఏ కారణం చేత సృష్టించబడినారో తెలుసుకోవాలనే తపన మా ఇద్దరిలో ఆగటం లేదు. దాంతో మేము కూడా కర్మ, భక్తి మార్గాలకు తిలోదకాలిచ్చి జ్ఞాన మార్గం వైపుకు అడుగుపెట్టినాము. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? మీరు కూడా మాతో పాటుగా ముందుకు ప్రయాణం చేయండి. శుభం భూయాత్.
గమనిక: అందరికీ తమ ఆజ్ఞాచక్ర స్థితి వద్ద దుర్గాదేవి ఆరాధన వస్తుంది. అలాగే ఈ ఆరాధన వలన మనం ఈమె అనుగ్రహం పొందితే మనకి బ్రహ్మరంధ్రం వద్ద ఆదిపరాశక్తి యొక్క త్రివిధ రూపాలలో అనగా దీపదుర్గ, దీపకాళిక, దీపచండి రూపాలలో మనకి కపాల మోక్షం దీపదుర్గ ఇచ్చే అవకాశం కలుగుతుంది. మాకు మాత్రం దీపదుర్గ ఇస్తే మా జిజ్ఞాసకి దీపచండి కపాల మోక్షం ఇచ్చింది. ఎందుకంటే ఈ ఆజ్ఞాచక్రం వద్ద వచ్చిన దుర్గాదేవిని మనవాడు పూజించలేదు. నేను చేసిన విగ్రహారాధన వలన నాకు వచ్చిన ఇబ్బందులేంటో మీకు తెలుసు కదా. కొన్ని నెలలకి నేను నిత్యం చేసే గాయత్రి మంత్రంలోని 24 దేవతలు, 24 గురువులు, 24 అస్త్రాలు ఉన్నారని శబ్ద పాండిత్యం ద్వారా తెలుసుకుని ఈ 84 దైవ విగ్రహమూర్తులలో నాకు ఇష్టమైన రూపంగా మహాశివలింగమూర్తిని, ఇష్టదైవంగా దుర్గామాతను, గురువుగా షిరిడీ సాయిబాబాను, ఇష్టమంత్రంగా గాయత్రి మంత్రమును ఆరాధిస్తూ వచ్చేవాడిని. మిగతా దేవతామూర్తులను మూటకట్టి బీరువాలో ఉంచడం జరిగింది. రాను రాను ఈ శివుణ్ణి, దుర్గామాతను, షిరిడీ సాయిబాబా వారిని కూడా పూజించడం మానేసి ఏకస్వరూపంగా సకల దైవ స్వరూపంగా విశ్వశక్తి, కాంతిశక్తి ఉన్న నవపాషాణ ఇష్టలింగమును నా ప్రాణలింగేశ్వరుడుగా మెడలో ధరిస్తూ నిత్య శివదీక్షగా పూజించే స్థాయికి చేరుకున్నాను. అనగా మూలాధార చక్ర స్థితి గణపతి నుండి అంతిమ చక్ర స్థితి అయిన హృదయ చక్ర శక్తి అధిపతి అయిన ఇష్టలింగేశ్వరుడు వరకు వచ్చినాను. అనగా సోమవారం పూజతో అనగా శివ పూజతో మొదలైన నా పూజలు తిరిగి హృదయ చక్రవాసిని ఇష్టలింగేశ్వరుడితో ఆగిపోవడం విచిత్రమే కదా. కాబట్టి మీరు కూడా నేను చేసిన తప్పు చేయకండి. మీకు ఉన్న లేదా వచ్చే వాటి దేవతా విగ్రహమూర్తులను మీ పూజా మందిరంలో ఉంచండి. కాకపోతే వాళ్ళకి ప్రత్యేకంగా పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఇక అమితంగా ఇష్టపడే దైవ స్వరూపమును ఒకదానిని ఎంచుకోండి. దానికే ప్రతిరోజు పూజలు చేయండి, ప్రార్థించండి, నివేదనలు అర్పించండి, హారతిని ఇవ్వండి. ఆయనలోన లేదా మీలోనే సకల దేవతలు ఉన్నారని గ్రహించండి. ఒక గోమాతలో 36 కోట్ల విశ్వదేవతలు ఉంటారని శాస్త్రవచనం కదా. అలాగే మీరు ఎంచుకున్న మీ ఇష్టదైవంలో ఉండకుండా పోతారా? ఆలోచించండి. ఖచ్చితంగా ఉంటారు కదా. ఉదాహరణకి మీ ఇష్టదైవం శివుడు అనుకోండి. వీరిని గణపతిలోను, అమ్మవారిలోను, బాబావారిలోను ఇలా మీకు కావలసిన రూపాలలో శివరూపం చూసుకోవడం అలవాటు చేసుకోండి. అనగా శివగణపతిగాను, శివానిగాను, శివసాయిగాను అన్నమాట. ఇలా మీరు అన్ని రూపాలలో మీ ఇష్టరూపం చూడగలిగితే విగ్రహారాధన నుంచి త్వరలోనే విశ్వారాధనకి వస్తారు. అనగా విగ్రహంలోని దేవుణ్ణి చూసే మీరు కాస్త మానవుడిలో మాధవుణ్ణి చూసే ఆత్మనివేదన భక్తి స్థాయికి రాగలుగుతారు. ఇవి మీకు సాధ్యపడాలంటే మీరు ఏకైక ఇష్టదైవం మాత్రమే పూజించాలి, నమ్మకం ఉంచుకోవాలి, విశ్వసించాలి, ఆరాధించాలి. మీ ఏకైక ఇష్టదైవమును నిత్య పూజలు చేసుకోవాలి, నిత్య మంత్రాలను చేసుకోవాలి, నిత్య మంత్రారాధన చేసుకోవాలి, నిత్య దైవారాధన చేసుకోవాలి, నిత్యం ధ్యానము చేసుకోవాలి. తద్వారా మీకు దైవ అనుభవ అనుభూతులు కలుగుతాయి. తద్వారా మీకు మీ ఇష్టదైవ అనుగ్రహం పొంది మీ ఇష్టదైవ సాక్షాత్కారమును పొందటం జరుగుతుంది. కాకపోతే ఇలాంటి ఏకత్వ భావస్థితి అన్నింటి యందు కలగటం అంత తేలికైన విషయం కాదని గ్రహించండి.